కాంబోడియాలో ఉద్యోగాల పేరిట యువతను మోసం చేసిన ముగ్గురు నిందితులను విశాఖ పోలీసులు అరెస్టు చేశారు. భారతీయ ఏజెంట్లు నిరుద్యోగుల వద్ద ₹1,00,000 చొప్పున వసూలు చేసి వారిని కాంబోడియా పంపిస్తున్నారని విశాఖ సిపి రవిశంకర్ వెల్లడించారు. యువతతో బలవంతంగా సైబర్ మోసాలు చేయిస్తున్నట్టు విచారణలో తేలిందన్నారు. పెద్ద సంఖ్యలో యువత కాంబోడియాలో ఉన్నట్టు సమాచారం అందిందన్నారు.
కేసుకు సంబంధించిన ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగిందండి. Who are indulging in human trafficking. Data entry operator అని ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళందరినీ ఫస్ట్ బ్యాంకాక్ రప్పించి బ్యాంకాక్ నుంచి మళ్ళీ కాంబోడియాకి తరలించడం. ఈ విధంగా 150 persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి. కాంబోడియాలో తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా ఇండియాలో స్కామ్స్ నడిపించటం. వీళ్ళందరి మీద కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ యాక్ట్ కింద కేసు, తర్వాత ఎక్స్టార్షన్, రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ ఈ సెక్షన్స్ కింద, క్రిమినల్ కాన్స్పిరసీ ఆల్సో ఈ సెక్షన్స్ కింద వీళ్ళ మీద కేసు నమోదైంది. ఇక్కడ మన దగ్గర లెక్క ప్రకారంగా ఇప్పుడు 1500 పీపుల్ పేర్లు అన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది వీళ్ళ కన్ఫెషన్, వీళ్ళ ఇంట్రాగేషన్ రిపోర్ట్లో. బట్ దాదాపు 5000 మంది మన ఆంధ్ర నుంచే 5000 మంది పైన ఉన్నారట అక్కడ. జిల్లా వారీగా ఇప్పుడు ఆయన ఇచ్చిన సమాచారం మీద శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, రాజమండ్రి, తుని, అమలాపురం, అనంతపూర్, తర్వాత పలాస అండ్ క్యాల్కటా నుంచి కూడా చాలామంది అక్కడ ఉన్నారట. వీళ్ళందరినీ కూడా అక్కడ బంధించి ఒక రూమ్లో పెట్టేసి వీళ్ళకు ట్రైనింగ్ అంతా ఇస్తారట. ఏ విధంగా ఇండియన్ సిటిజన్స్ అందరినీ కూడా ఫెడెక్స్ స్కామ్లో లాగాలి, ఆన్లైన్ స్కామ్స్లో లాగాలి, ఏమైతే డబ్బు వీళ్ళు చీట్ చేసి తీసుకుంటారో ఆ అకౌంట్ అన్నీ కూడా అక్కడ చివరికి కాంబోడియా చేరుకుంటుంది. ఎవరికైనా ఇటువంటి కాంబోడియాకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా పోలీస్ కంట్రోల్ రూమ్కి కానీ ఇత్తలా చేస్తే we will take it up with the embassy అండి. అదేవిధంగా వీళ్ళు కూడా స్వేచ్ఛంగా మన కాంబోడియాలో ఏదైతే ఇండియన్ ఎంబసీ ఉందో వాళ్ళని సంప్రదించాలని చెప్పి కోరుకుంటాం.